Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు వీడియోలో మరో సరికొత్త వంటకంతో మీ ముందుకు రావడం జరిగింది. అదే ఆనపకాయ వడియాలు. ఈ ఆనపకాయతో వడియాలు ఏ విధంగా పట్టుకోవచ్చో మనం ఈ వీడియోలో చూద్దాం. దానికన్నా ముందు మన ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారితో మన ఛానల్ లింక్ను షేర్ చేసి వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయండి. వీడియో కూడా మీ సర్కిల్లో షేర్ చేయండి. ఇక ఏ విధమైన ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఆనపకాయతో వడియాలు తయారు చేయడం కోసం మనం ఇక్కడ రెండు ఆనపకాయలు తీసుకోవడం జరిగింది. ఈ రెండు ఆనపకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం గుమ్మడికాయ కట్ చేస్తాం కదా వడియాలకి, ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు కట్ చేస్తున్నాం. కట్ చేసిన తర్వాత మీకు ఆ ముక్కలను కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రెండు ఆనపకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం జరిగింది. మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇది మనకి కేజీ డబ్బా ఉంటుంది కదా, ఒకసారి కేజీ డబ్బా చూపిస్తున్నాను చూడండి. ఈ కేజీ డబ్బాతో మనకి 6 డబ్బాలు అయిందనమాట ఈ ముక్కలు. సో 6 డబ్బాల ముక్కలకి మనకి ఇప్పుడు వడియాలు పట్టడం కోసం మినపప్పు కావాలి కదా. ఆ మినపప్పు 600 నుంచి 650 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. ఈ 600 650 గ్రాముల మినపప్పుని మీరు ఈలోపు రాత్రి మొత్తం నానబెట్టుకుని ఉంచుకోండి. దాన్ని ఉదయాన్నే పిండి రుబ్బుకోవాల్సి ఉంటుంది. ఈ ముక్కల్ని నీరు పోగొట్టుకోవడం కోసం ఒక 100 గ్రాములు కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, బరక ఉప్పు అంటాం, అది వేసుకుని ఒక గుడ్డలో మూటగా కట్టి దానిపైన బరువు ఉంచాలన్నమాట. వాటర్ అంతా కూడా డ్రైన్ అవుతుంది. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ లోకి మన ముక్కలన్నీ కూడా ఉప్పు వేసిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మూటగా కట్టుకోవాలి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఆ క్లాత్ లో ఈ ముక్కలన్నింటినీ కూడా మూట కట్టుకున్న తర్వాత ఆ విధంగా పైన బరువును ఉంచాలన్నమాట. బరువు ఉంచినట్లయితే వాటర్ మొత్తం కిందకి డ్రైన్ అయిపోతూ ఉంటుంది.
అలానే ఈ బరువుని మధ్య మధ్యలో తీస్తూ మూటని ఒకసారి విప్పి మళ్ళా దగ్గరగా కడుతూ ఉండాలి. ఆ విధంగా మీరు ఈరోజు ఈవినింగ్ మనం ఈ పని చేస్తున్నట్లయితే రేపు మార్నింగ్ వరకు కూడా అలానే చేస్తూ ఉండాలి. మొత్తం వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోతుంది అనమాట ఆ విధంగా చేస్తూ ఉంటే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందాక మనం ఏవైతే ముక్కలు కోసుకున్నామో వాటిని ఒక బండ బరువు పెట్టి ఆ బరువు కింద వాటర్ డ్రైన్ అయ్యేలా చేసాం కదా. ఇప్పుడు మినపప్పుని పిండిని తయారు చేసుకోవడం కోసం మినపప్పుని నానబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మేము 600 గ్రాములు మినపప్పు తీసుకోవడం జరిగింది. దీన్ని ఇప్పుడు నీటిలో నానబెడుతున్నాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు నిన్న నేను ముక్కల్ని వాటర్ డ్రైన్ చేసుకోవడం చూపించాను కదా. ఈరోజు ఉదయం ఏం చేస్తున్నామంటే మేము ఇక్కడ అల్లం 100 గ్రాములు తీసుకోవడం జరిగింది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం. అదేవిధంగా పచ్చిమిర్చి 150 గ్రాములు తీసుకున్నాం. ఈ రెండు ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. పిండి రుబ్బినప్పుడు వీటిని కూడా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అల్లం పచ్చిమిర్చిని పేస్ట్ గా పట్టాలన్నమాట మిక్సీలో. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా పేస్ట్ పట్టుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మినపప్పుని రుబ్బుకోవడానికి ఫస్ట్ మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ మిక్సీలో దీన్ని మిక్సీ పడుతున్నాం అనమాట. ఎందుకంటే మనకి పని ఫాస్ట్ గా అవుతుంది, అదే విధంగా పిండి కావాల్సిన స్థితిలో వస్తుంది అనమాట, గట్టిగా రావాలి. సో దానికోసం మేము ఏం చేస్తున్నామంటే పని ఫాస్ట్ గా అవుతుంది, పిండి కూడా మనకి కావాల్సినట్టుగా ఉంటుంది అన్నట్టుగా మిక్సీలో మేము పట్టడం జరుగుతుంది. మనం మిక్సీ పట్టుకోవడం కోసం ఈ జార్లో మినపప్పు తీసుకున్న తర్వాత వాటర్ ఎంతో పోయక్కర్లేదు, ఇలా ఒక్క చుక్క పోస్తే సరిపోతుంది అనమాట వాటర్ మనకి. ఇక మళ్ళీ మనం గ్రైండర్లో ఈ పేస్ట్ ని వేసినప్పుడు కూడా ఏ విధమైన వాటర్ పోయాల్సిన అవసరం లేదు, పిండిని రుబ్బేసుకోవడమే. ఇది ఒక టిప్ అనమాట, దీన్ని మీరు ఫాలో అవ్వచ్చు. చూడండి, మీకు ఇలా మిక్సీ పట్టిన దాన్ని మేము గ్రైండర్లో వేసి రుబ్బడం జరుగుతుంది. సో మిక్సీ పట్టుదాం. మనం మిక్సీ పెట్టినప్పుడు పిండి ఈ విధంగా వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం గ్రైండర్లో వేసి పిండి రుబ్బడం జరుగుతుంది. మీకు అది కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ను ఇప్పుడు గ్రైండర్లో మెత్తగా రుబ్బుకోవడం జరుగుతుంది. ఇది వడియాల పిండిలాగా బాగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట ఈ వడియాల పిండిని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఏ విధమైన వాటర్ దీంట్లో కలపడం జరగట్లేదు, ఏం పోయకూడదు వాటర్. ఇంకా మనం మిక్సీ పట్టుకున్నప్పుడు పోసాం కదా, మీకు చూపించాను కదా, ఆ వాటరే సరిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పిండిని రుబ్బుకోవాలన్నమాట. మెత్తగా రుబ్బుకోవాలి, గట్టిగా రుబ్బుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా రుబ్బుకోండి.
ఇప్పుడు దీంట్లో మనం నిన్న మీకు గుర్తుంది కదా, ఆనపకాయ ముక్కలు మనం ఏవైతే వాటర్ని డ్రైన్ చేసుకున్నామో ఆ ఆనపకాయ ముక్కలు మనకి ఈరోజు మార్నింగ్కి ఈ సైజుకి వచ్చినాయి అనమాట. నిన్న చూసారు కదా ఎంత ఉన్నాయో, ఈ రోజు చూసారు తగ్గిపోయినాయి కదా. దీన్ని ఇప్పుడు ఆ పిండిలో మిక్స్ చేసుకుంటాము. దీన్ని అదే విధంగా ఇందాక మీకు చూపించినటువంటి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అదే విధంగా పసుపు కొంచెం, సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ ముక్కల్లో వేసుకుని ఇప్పుడు పిండిని కూడా వేసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పిండిని కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని మిక్స్ చేసుకుని మనం మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మీరు పిండి రుబ్బడంలో వాటర్ కనుక ఎక్కువ వేసినట్లయితే ఈ విధమైనటువంటి వడియాలు పట్టుకునేలాగా పిండి రాదు, మనకి వడియాలు చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి వీడియోని జాగ్రత్తగా 1-2 సార్లు అబ్జర్వ్ చేయండి. మీకు చూపిస్తున్న విధంగా మీరు ముక్కల్లో పిండిని కలిపినట్లయితే ఇంకా పిండి మాకైతే మిగిలింది. ఏమని చూస్తున్నారు కదా, ఇంత పిండి మిగిలిపోవడం జరిగింది మాకు. మీరు పిండిని ఇప్పుడు మీకు ముక్కలు ఏ విధంగా పట్టిందో పిండి అదే విధంగా కలుపుకోండి. ఎక్కువ పిండి ఉంటే ఉంచేసేయండి, పక్కన కలపవద్దు. ఎక్కువ పిండి ఉన్నా మీరు పొరపాటున ఎక్కువ పిండి కలిపితే మళ్ళా వడియాలు గట్టిగా ఉంటాయి. మీకు ఇప్పుడు చూపిస్తున్నాం కదా వీడియోలో, ఈ విధంగానే కలుపుకోండి పిండిని మాత్రం. ఫ్రెండ్స్, ఇప్పుడు మన చేతికి తడి రాసుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి చేతికి తడి రాసుకోండి. ఎందుకంటే మీకు పిండి చేతికి అంటకుండా ఉంటుంది. అలా అని చెప్పి మీరు చేతికి గనక నీటి చుక్కలు ఉన్నట్లయితే పిండి పలచన అయిపోయి వడియాలు కూడా రావు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మన ఆనపకాయ వడియాలు అనేవి పట్టుకోవాలన్నమాట. మనం పిండి రుబ్బడం కానీ ఈ విధమైన మీకు చెప్పిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకుని మనం కలుపుకున్నట్లయితే ఇలా నీట్గా వస్తాయన్నమాట వడియాలు. చూస్తున్నారు కదా, మీకు పెట్టేది చూపిస్తున్నాను. ఆ విధంగా పట్టుకోవాలన్నమాట. వడియాలన్నీ కూడా ఆ విధంగా పట్టాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొత్తం ఆనపకాయ వడియాలన్నింటినీ కూడా పట్టుకోవాలన్నమాట. దీన్ని ఎండనివ్వాలి. ఇలా ఎండిన తర్వాత అప్పుడు వీటిని మనం తిరగేయాల్సి ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. ఎంతవరకు ఎండిన తర్వాత మనం తిరగవేయాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం మీకు వడియాలు ఎలా పట్టాలనేది చూపించాను కదా. ఇప్పుడు సాయంత్రానికి మాకు ఈ విధంగా ఎండడం జరిగింది. వడియాలు అన్నవి అట్లకాడతో మనం తిరగవేయాలి.
ఈ విధంగా చేసినట్లయితే మనకి ముక్కలు కాకుండా ఉంటుంది. మనం తిప్పుకోవాలి సెకండ్ సైడ్కి. చూస్తున్నారు కదా, మీకు ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా. అదేవిధంగా రేపు మరలా ఎండలో ఉంచాలన్నమాట. ఈ విధంగా ఫుల్గా ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత ఏ విధంగా వస్తాయన్నది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఒక 4-5 రోజులు బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండిన తర్వాత ఈ విధంగా వస్తాయి మీకు. ఇంకా వీటిని మేము ఇంకా ఎండబెడతాము. ఇవి గలగల్లాడుతూ సౌండ్ రావాలన్నమాట మనకి. చూస్తున్నారు కదా, ఆ సౌండ్ వచ్చిందన్నప్పుడు మీకు ఎండుతున్నట్లు లెక్క. ఇవి బాగా ఎండిపోవాలన్నమాట. ఎండితే మనకి వడియాలు అనేవి స్టోర్ చేసుకోవచ్చు. ఒక కంటైనర్లో పెట్టేసుకుని వడియాలు స్టోర్ చేసుకున్నట్లయితే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇంత ఈజీగా మనం ఆనపకాయ వడియాలను మనం తయారు చేసుకోవచ్చు. ఇవి మనకి పప్పు, సాంబార్ వంటి వాటితో తీసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా రైస్లో కూడా కలుపుకుని తినవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu YouTube ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.